వేములవాడ పట్టణంలోని బతుకమ్మ తెప్ప వద్ద మూలవాగు నుండి తిప్పాపూర్ వైపు వెళ్లేందుకు లో లెవెల్ వంతెన నిర్మాణానికి అంచనాలు వేయాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. బుధవారం జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి ఆయన బతుకమ్మ తెప్ప వద్ద పరిశీలించి మాట్లాడారు. VEMULAWADA RAJANN సన్నిధికి వచ్చే భక్తులతో పాటు తిప్పాపురం రద్దీ సమయంలో ఇబ్బంది లేకుండా ఉండేందుకు లో లెవెల్ వంతెన నిర్మాణానికి ప్రతిపాదన సిద్ధం చేయాలని ఆదేశించారు. ఇక తిప్పాపూర్ బస్టాండ్ వైపు నిర్మించిన పార్కును కూడా చెక్ డ్యాం వరకు పొడిగించి సుందరీకరించేందుకు కూడా అనుమతుల కోసం అంచనాలు వేయాలని సూచించారు. తిప్పాపూర్లోని ఆటో కార్మికుల కోసం అవసరమైన షెడ్డు ఏర్పాటు కూడా స్థలాన్ని పరిశీలించారు. ఇక్కడ వారి వెంట R D O Rajeshwar, irrigation E E Amarender Reddy, D E Srinivas తదితరులున్నారు.
అట్లా ఆరా ఎనిమిది పైపులు కానాలేసి మళ్ళీ బాగా వాసినప్పుడు కొట్టుకుపోకుండా ఉండాలి.
శివరాత్రి అప్పుడు వస్తారు సార్, మళ్ళీ పోతుంది కదా, వర్షం వచ్చినప్పుడు పోతుంది. శివరాత్రికి
రాజ్వే అంటే పైపు లేదు,
పైపులు కూడా వేసుకోవచ్చు.
పైపులు
పాత
పాత
పైపులు వేసి ఎంబెడ్ చేస్తే పోదు.
అట్లా
చెక్ డ్యామ్ ఉంది కదా, చెక్ డ్యామ్ గట్టు ఉందా?
గట్టు ఉంటే సార్ బ్యాంకింగ్ సార్, అక్కడ నుంచి బ్యాంకింగ్ రెండు దిక్కుల ప్రొడక్షన్.
ఎట్లా ఉంది? దీనిపైన నుంచి పెట్టడానికి ఉంటుందా?
దాని మీద చేస్తుంటే
ఆ పైసలు
ఎంతకంటే అవుతుంది? ఈ రోడ్ కూడా దీన్ని కలుపుకున్న అయితే
అంటే మంచిగా పైప్ కింద పైప్ లైన్స్ ఉంటాయి, సైడ్ సీసీ వాల్స్ వస్తాయి.
టూ ఫిఫ్టీ మీటర్స్కి సీసీ పెడతారా? ఎట్లా సీసీ పెట్టారు?
సీసీ పెట్టి కాజ్వే వేసేసుకొని సైడ్ కూడా పిల్లర్స్ వేస్తాం, గ్యాప్స్.
ఫార్టీ ల్యాక్స్లో అయిపోతాయి.
వర్కౌట్ చేస్తాం. అంటే కింద పైప్ కింద పైప్ లైన్స్ అంటే ఎవ్రీథింగ్ క్యాలిక్యులేషన్.
సైడ్ ఇది బెటర్.
ఈజీఎస్లో పెట్టొచ్చు. అదే తిప్పాపూర్ కూడా మున్సిపాలిటీ.
కింద ఒక పోర్షన్ ఎక్కువ డౌన్ ఉన్న దగ్గర మిడిల్ పోర్షన్లో పైప్ లైన్స్ ఉంటాయి, పైప్స్ వేస్తాము, అందులోకి వెళ్ళిపోతుంది. దాని మీద స్లాబ్ వస్తుంది.
వర్షం ఓవర్ ఫ్లో
ఎక్కువ అయినా స్లాబ్ మీదకి కూడా పోతుంది.
అటువైపు ఎంతమంది అయినా ఉన్నారు?
అది మున్సిపల్ తిప్పాపూర్ గ్రామ పంచాయతీ.
రెండు వార్డులు.
ఇది మనకు ఆల్టర్నేటివ్ రోడ్డుగా చూసుకుంటాం. శివరాత్రి
ఎగ్జిట్ ఇది
ఇంపార్టెంట్ సార్ బాగా.
ఎప్పుడైనా బ్రిడ్జి కాడ ఏమైనా ఇబ్బంది అయినా ఇట్లా పంపించాలి.
ఒక మాట చెప్పండి అమరేందర్ రెడ్డి, ఇది మీరు అది కదా, అది నా ఆలోచన.
ఇటు కనెక్ట్ మన వేనాడు కనెక్ట్ కావాలి, రారాదు.
నేను బ్రిడ్జ్ మీద నుంచి
మళ్ళీ బ్రిడ్జ్
మళ్ళీ బ్రిడ్జ్ కావాలి.
ట్రాఫిక్ మళ్ళీ ఇబ్బంది అవుతుంది సార్ అట్లా పోతే.
అయిపోతుంది అనుకుంటా సార్.
కోర్టుకు పడదు.
పడదా? ఎంత అవుతుంది?
వర్కౌట్ చేస్తాం, కోటి వరకు అనుకుంటున్నాను నేనైతే.
ఇది ఇది సెపరేట్, ఇది సెపరేట్.
ఓకే.
నాకు మనకి వర్షాకాలం మడవలు అయిపోవాలి ఆన్ షిరిడి దాకా
సార్. అన్న మెట్లు కూడా అవసరం అన్న.
కాలేస్తారు కదా.
నెంబర్ తీసుకో శ్రీను, నెంబర్
ఎక్సెప్ట్
కానివ్వండి, అది ప్రపోజల్.
అర్జెంట్.